అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. విజయసాయి రెడ్డి గారు నిన్న జనసేనకి గ్లాస్ గాజు గ్లాస్ గుర్తు ఇవ్వొద్దని చెప్పేసి ఎలక్షన్ కమిషన్కి అతను లెటర్ రాశాడు. ఇప్పుడు ఆయనకి విజయసాయి రెడ్డి అనే వ్యక్తికి అసలు జనసేనకి ఏ గుర్తు ఇవ్వాలో ఏ గుర్తు ఇవ్వకూడదో అనేది ఎలక్షన్ కమిషన్ డిసైడ్ చేసుకుంటారు వాళ్ళకి రూల్స్ ప్రకారం. అసలు మీకు పని ఏంటి? ఏ గుర్తు ఇస్తే మీకు పని ఏంటి? మీరు మగ మగాళ్ళు కదా, సింహాలు కదా, ఆడవాళ్ళు కనిపించరు మీకు మగాళ్ళు అని చెప్పుకుంటూ ఉంటారు. మరి అంత మగాళ్ళు సింహాలు అయినప్పుడు దేనికి అంటున్నా మీకు భయం? దేనికి? ఎందుకు భయం? జైలుకి వెళ్ళిపోవాల్సి వస్తుందని భయమా? ఇప్పుడు ఓడిపోతే మళ్ళీ జైలుకి వెళ్ళాలని భయమా? పవన్ కళ్యాణ్ మీ అధికారానికి అడ్డొచ్చేస్తున్నాడని భయమా? ఇతను లేకపోతే మళ్ళీ అధికారంలోకి వచ్చేద్దాము, ఇతను ఏదోలా అడ్డు తొలగించేయాలి, ఇతను ఓడించేయాలి, ఇతను పార్టీ లేకుండా చేసేయాలి, ఏం మరి మీ కారణం ఏంటంటున్నా? మరి లేకపోతే ఎందుకు రాస్తారా? అంత భయపడిపోయి వేరే వాళ్ళకి ఏ గుర్తు ఇవ్వాలని మీరు రాయడం ఎంత దిగజారిపోయే రాజకీయాలు. మళ్ళీ కూర్చుని మీ నాయకుడేమో కూర్చుని చక్కగా నీతులు చెప్తూ ఉంటాడు, నోట్లోంచి అబద్ధాలే వస్తాయి కదా అతనికి. నిజ జీవితంలో నిజమైన సహజ నటుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. అంత చక్కగా హావభావాలతో అబద్ధాలు చెప్తూ ఉంటాడు. అతను రియల్గా ఎప్పుడు బతకడం నాకు తెలిసి. జనంలోకి వచ్చినప్పుడు రియల్గా ఎప్పుడు ఉండడు, ఎప్పుడు యాక్టింగే, ఆ సహజ నటనలోనే ఉంటాడు జనంలోకి వచ్చినప్పుడు. ఆయన ఏమో చెప్తూ ఉంటాడు, ఇలాగా నీతి సూత్రాలు చెప్తూ ఉంటాడు జనంలోకి వచ్చినప్పుడు. ఆయన దేన్ని పట్టించుకొని నేను one seventy five one seventy five twenty five twenty five మాకు అంటూ ఉంటాడు. మరి ఆయన one seventy five one seventy five twenty five twenty five అయినప్పుడు ఎందుకు మీకు అంత భయం అంటున్నా? దేనికి మీరు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు లెటర్ రాస్తున్నారు? అసలు మీకు లెటర్ రాయాల్సిన అవసరమే వచ్చింది? ఇప్పుడు పార్టీలకి ఏ ఏ గుర్తు ఇవ్వాలనేది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు కదా. ఈయన మీటింగ్లకి పర్మిషన్లు ఉండవు, వారాహి యాత్రకి పర్మిషన్లు ఉండవు. ఆయన ఎక్కడికైనా వెళ్తే ఆయన మీద ఆయనకి చెక్కింగ్లు, ఆయన కార్ చెక్కింగ్లు, ఆయనకి సపోర్ట్ చేసే వాళ్ళ కార్లు చెక్కింగ్లు. దేనికి భయపడిపోతున్నారు? అక్కడ ఎంతోమంది కడప రెడ్లతో సహా, కాకినాడ రెడ్డి గారితో సహా ఎంతోమందిని అక్కడ మండలాలకు ఒకళ్ళని, మా ముద్రగడ మా మా తాతగారితో సహా ఆయన మండలానికి పరిమితం చేశారు పాపం. అది నిజంగా బాధాకరమైన విషయం నాకు. ఆయన ఏమో స్టేట్ లీడర్, నేను హీరోని అంటాడు. ఆయన మండలానికి నువ్వు సరిపోతావు, నువ్వు మండల నాయకుడు అని జగన్ రెడ్డి గారు చెప్పారు. ఇంత భయపడిపోతూ పైకి మాత్రం నేను వన్ సెవెంటీ ఫైవ్ కొట్టేస్తాం మేము, ట్వంటీ ఫైవ్ వచ్చేస్తాయి మాకు. జనం ఏం పిచ్చోళ్ళండి, పోనీ చదువుకున్న వాళ్ళు అయితే మీ మాట నమ్మేస్తారు అనుకుందాం, మిగతా వాళ్ళు పిచ్చోళ్ళు కాదు కదా.
ఎంతకాలం పిచ్చోళ్ళు చేసేద్దామని ఒకసారి ఏదో నమ్మారు, సరే ఒక ఛాన్స్ అని. ఎక్కువ చాలామంది నమ్మి అందుకే ఓటేశారు, ఒక ఛాన్స్ చూద్దామని. అవినీతి పరుడైన తెలుసు కూడా ఒక ఛాన్స్ చూద్దామని ఓటేశారు చాలామంది. అంత మాట వేయరు కదా ప్రతిసారి అందరూ. ఎన్ని రాజకీయాలు చేస్తున్నారు. అతను ఎవరో పవన్ కళ్యాణ్ అనే పేరున్న వ్యక్తిని ఎవరినో తీసుకొచ్చి జాతీయ జనసేన అని చెప్పి ఒక పార్టీ పెట్టించారు. ఇన్ని రాజకీయాలు ఇంత నీచంగా ఎవడైనా చేస్తాడా? జనసేన పార్టీ ఎప్పుడైనా చేస్తుందా ఇటువంటి చండాలం అంతా? మేము మీరు చేసే వాటికి సమాధానం చెప్పడం తప్ప మేము ఎప్పుడైనా అటువంటి చండాలాలు మా పార్టీ నుంచి చేశారా? మీరు ఏమైనా చండాలం చేస్తుంటే మా మీద బురదలు చల్లుతుంటేనే, లేకపోతే మీరు చేసే వాటికి సమాధానం చెప్పడానికి అయిపో టైం సరిపోతుంది మాకు. మా పార్టీ నుంచి ఎప్పుడు అలా చేయరు, ఎందుకంటే కాస్త నీతితో ఉందామనే పార్టీ కాబట్టి. మీ పార్టీ ఏంటంటే ఎలా ఎలాగైనా అధికారంలోకి రావాలా. మీరు అధికారంలో లేకపోతే మీరు బతకలేరు కదా. మాకు ఎలా ఉండదు కదా, మా పార్టీకి సంబంధించిన వ్యక్తులకి, మా నాయకుడికి ఎలా ఉండదు, మా నాయకుడికి ఎలా ఉండదు. ఆయన ఎప్పుడు అధికారం కోసమే బతకడు కదా. మీకు అతనికి ఇది తేడా. జగన్ రెడ్డి అనే వ్యక్తికి పవన్ కళ్యాణ్కి ఉన్న తేడా ఏంటంటే, జగన్ రెడ్డి అనే వ్యక్తి అధికారం లేకపోతే బతకలేడు. పవన్ కళ్యాణ్ అలా కాదు, అధికారం కోసం బతకడు. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకు ఏదో చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. మీ ఇద్దరికి ఉన్న తేడా అది. ఈయన్ని ఓడించేయాలి, ఈయనకి పార్టీని లేకుండా చేసేయాలి, ఈ ఆలోచనలు తప్ప ప్రజలకు ఏదో మంచి చేద్దాం, మంచి చేసే మంచి చేయడం అంటే ఏదో రోజుకు ముప్పై రూపాయలు ఇచ్చి మీరు అభివృద్ధి చెందిపోయారు, నేను మాత్రం వేల కోట్లు సంపాదించేసుకుంటాను, నేను ఒక్కడిని బాగుపడితే చాలు, అదే మీ అభివృద్ధి, నా చుట్టూ ఉన్న పది మందిని బాగు చేస్తాను. అది కూడా వాళ్ళకి కూడా ఏంటంటే వాళ్ళకి ఇతని కింద ఉండాలి అంతే. ఎవరైనా సరే స్టేట్ మొత్తం ఇతని కింద ఉండాలి, బానిసలా పడున్నట్టు పడి ఉండాలి. ఆలోచన విధానం అది అతనిది. అతని ఆలోచన విధానం ఎప్పుడూ కరెక్ట్ కాదు, భవిష్యత్తులో కూడా కరెక్ట్గా ఉంటాడని ఎవరు అనుకోరు. సో అందుకని అలాంటి వ్యక్తిని నేను ఎప్పటికీ సపోర్ట్ అయితే చేయను జీవితంలో. అటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని నేనైతే సపోర్ట్ చేయను, మా రాష్ట్రం అనుకుంటాను కాబట్టి. ఓకే అండి.